పిల్లలతో లాంగ్ జర్నీ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మాకు ఇబ్బంది అవుతుందని మేమైతే ఆర్డర్ చేసాము. హలో అండి, welcome to Hethvika Talks. ఏంటి బాక్స్ వేసుకొని ముందర కూర్చుంది అనుకుంటున్నారా? మాకు చాలా ఇబ్బంది అవుతుందండి జర్నీ చేసేటప్పుడు, అది కూడా పిల్లలతో చేసేటప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఈ బెడ్ మ్యాట్రసెస్ అయితే ఆర్డర్ చేశాను. చాలా కలర్స్ ఉన్నాయండి, బ్లాక్, బీచ్, గ్రే. నేనైతే గ్రే ఆర్డర్ చేశాను అనమాట. కాస్ట్ అయితే సెవెంటీన్ సెవెంటీ నైన్ అండి. చాలా యూజ్ అవుతుందని అయితే తీసుకున్నామన్నమాట. కార్లో జర్నీ చేసేటప్పుడు చిన్నోడు నిద్ర వస్తే వచ్చేస్తాడనమాట నా దగ్గరికి. ఉన్నంతసేపు ఉంటారు ఇద్దరు కూర్చొని వెనకాల సీట్లో, ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు. బాబుకి నిద్ర వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చేస్తాడనమాట. సో హేత్విక్ బోర్ కొట్టినప్పుడు మధ్యలో మా కాడ వచ్చి నిలబడుతుంది, కూర్చోదనమాట అన్ని సీట్లు ఉన్నా కానీ. సో తన కోసం అయితే ఇది ఆర్డర్ చేశాను. చిన్న బాక్సే కానీ చాలా ఉన్నాయన్నమాట. అందులోనే అన్ని ఫిట్ చేసేసి ఇచ్చేసారు. సో ఇందులో ఏమేమి ఇచ్చారో మీకు చూపించేస్తాను. ఇదైతే పర్మిషన్ అండి. పిన్ అయితే ఇలా ఇచ్చారనమాట. మా కార్లో ఇలాంటి పిన్ పెట్టడానికి లేదు. సో ఎక్స్ట్రా కనెక్టర్ అయితే తీసుకోవాలనుకుంటా. నాకు కూడా అర్థం కాలేదు, ఫస్ట్ మధు వచ్చాక చూపిద్దామని పక్కన పెట్టేశాను దాన్ని అయితే. నెక్స్ట్ అయితే ఇలా ప్లాస్టర్ లాంటివి ఒకటి ఇచ్చారండి, గమ్వి. సో దానికి ఒక ట్యూబ్ కూడా ఇచ్చారు. నేనైతే ఓపెన్ చేయలేదు ఏంటి అని. హోల్ ఏదైనా పడినప్పుడు అది కవర్ చేయడానికి ఆ స్టిక్కర్ పెట్టచ్చు అనుకుంటా. నెక్స్ట్ అయితే ఒక బ్యాగ్ ఇచ్చారండి. ఆ బ్యాగ్లోనే అన్నీ పెట్టిచ్చేసారనమాట. దీని టోటల్ వెయిట్ వన్ కేజీ అన్నారు కానీ ఈజీగా అయితే ఎత్తేయచ్చు పిల్లలు కూడా, అంత లైట్ వెయిటే ఉందండి. ఇలా ఉంటేనే బెస్ట్ అనమాట మనం క్యారీ చేయడానికి. ఇవేనండి బెడ్ మ్యాట్రసెస్ అయితే, కార్ బెడ్ మ్యాట్రసెస్ చాలా యూజ్ అవుతుందండి. వీటిలో అయితే ఫస్ట్ టూ పిల్లోస్ అయితే ఇచ్చారండి. ఇవన్నీ మనం ఎయిర్ పంప్ చేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి, పిల్లలు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏంటంటే పిల్లలు అనేది ఏదైనా పెన్తో కానీ షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏవైనా తీసుకొని అలా గీకారనుకోండి హోల్ పడిపోతుంది అనమాట. వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్లో అవే చెప్పారండి. ఇదైతే కనుక మనం కాళ్ళ దగ్గర పెట్టుకునేదన్నమాట. నేను ఇవన్నీ ఎలా అనేది మొత్తం చూపిస్తాను వీడియోలో. ఇదైతే బెడ్ అండి. ఇవన్నీ మనం పంప్ చేసుకోవాలి. నేను అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అన్నమాట. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది కూడా. ఏమంటే మనం జాగ్రత్తగా అనేది పెట్టుకోవాలి. పిల్లలకి కూడా మనం చెప్పాలన్నమాట, జాగ్రత్తగా ఉండాలి నాన్న. వాళ్ళకు మనం బెడ్ పైన కూర్చోపెట్టినప్పుడు ఏవైనా పెన్స్ కానీ ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ ఇవ్వకూడదు. ఓన్లీ బొమ్మలు ఇస్తే ఏం అవ్వదండి. దట్టు మనం ఇంకా చెప్పాలి పిల్లలకి, గీకకూడదు నాన్న, జాగ్రత్తగా పెట్టుకోవాలి అని అయితే. సో బెడ్ అయితే ఇలా ఉంటుందండి. అదేంటంటే గ్యాప్ వస్తుంది కదా సీట్కి సీట్కి ముందర డ్రైవింగ్ సీట్కి కో సీటర్ దగ్గర గ్యాప్ వస్తుంది కదా, అక్కడ కవర్ అవ్వడానికండి, పిల్లలు పడకుండా ఉండడానికి. టోటల్ అయితే ఇలా ఉంటుందండి. వీటికైతే ఇలా హోల్ ఇచ్చారు. చాలా తొందరగా అయితే ఎయిర్ అనేది పట్టేసుకోవచ్చు అనమాట. మనం కార్లో అయినా పెట్టేసుకోవచ్చు ఈజీగా. మా దగ్గర ఆల్రెడీ మిషన్ ఉందని చెప్పాను కదా, చూడండి మేమైతే ఓన్లీ అలా పెట్టగానే తొందరగా పంప్ అయితే అయిపోతుంది, గాలి అయితే ఫిల్ అయిపోతుంది. ఏంటంటే మనం ఇలా వదిలేసామనుకోండి తొందరగా ఎయిర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట అందులో నుంచి. సో ఇంకొక మనిషి ఇంకొక పర్సన్ పట్టుకోవాలి, తొందరగా మనం అనేది క్యాప్ పెట్టేసుకోవాలి, లేకుంటే గాలి అంతా వెళ్ళిపోతుందండి. ఇంకా ఇక్కడైతే పిల్లోస్కి పెడుతున్నామన్నమాట. ఇది హోల్స్ చిన్నగా ఇచ్చారు పిల్లోస్కి అయితే, సో అందుకని మా దగ్గర అది ఎక్స్ట్రా ఉంది కాబట్టి పెట్టేసుకున్నామన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది పంప్ అయితే, చాలా తొందరగా అయిపోతుంది ఎయిర్ ఫిల్ చేయడానికి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి పిల్లోస్, పిల్లలకైతే చాలా మెత్తగా అనిపిస్తుంది అనమాట, వాళ్ళకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇంకా నేను బెడ్కి కూడా చూపిస్తాను చూడండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇంత పెద్ద బెడ్ ఒక్క సెకండ్లో ఎయిర్ అనేది ఫుల్ అయిపోతుందండి. చూడండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట, చాలా ఈజీ. మనం కనెక్టర్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కార్లో జర్నీలోనే ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఎయిర్ అయితే పిన్ అయితే ఇలా ఇచ్చారండి, దీనికి మేమైతే కనెక్టర్ తీసుకోవాలన్నమాట. షాప్ దగ్గరికి వెళ్ళి చూపించి తీసుకోవాలి. ఇది మా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉన్నింది, పిల్లలకి స్విమ్మింగ్ పూల్ కానీ తీసుకొని వచ్చామన్నమాట. సో అదే మాకు యూజ్ అయింది ఇప్పుడైతే. సో మొత్తం టోటల్ అయితే ఇలా అనమాట. ఒక బెడ్, ఇంకా ఇది సపోర్ట్ కండి, కింద కాళ్ళ దగ్గర పడిపోకుండా పిల్లలు సపోర్ట్కి టూ పిల్లోస్ ఇచ్చారు, ఒక ఎయిర్ పంప్ ఇచ్చారనమాట. సెవెంటీన్ సెవెంటీ నైన్ కాస్ట్ అయితే. సో ఇంకా మేమైతే కిందికి వచ్చాము కార్లో పెట్టడానికి. చెరొక పిల్లో పిల్లో తీసుకున్నారు చూడండి. హేత్వి ఒక పిల్లో తీసుకుంది, టియాన్ష్ ఒక పిల్లో తీసుకున్నాడు. వాళ్ళకి నచ్చిందనమాట, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళైతే. Journeyలో మాకు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నంతసేపు ఉంటారండి వెనకాల కార్లో కూర్చుంటారు. టియాన్ష్ తిరుగుతూనే ఉంటాడు అక్కడికి ఇక్కడికి, నిద్ర వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చేస్తాడు. హేత్విక్ బోర్ కొడుతుందనమాట. తను ఏంటంటే మాకు కనెక్ట్ అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుందన్నమాట. సో బ్రేక్ వేసినప్పుడు పడుతుంది, అలా ఉండకూడదని చెప్పి తన కోసము ఈ బెడ్ అయితే పెట్టామన్నమాట. సో తను కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు, నిద్ర వస్తే నిద్రపోవచ్చు, తను కంఫర్ట్గా అయితే కూర్చుంటుంది. మాకు అది మెయిన్ ఇంపార్టెంట్, తన కంఫర్టే మాకు ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని అయితే తన కోసం తీసుకున్నాము. టియాన్ష్ నా దగ్గర ఉన్నా కానీ తనైతే కంఫర్ట్గా మా దగ్గరకు వచ్చి కూర్చున్నా కానీ తను పడదు, నిద్ర వస్తే నిద్రపోతుంది. సో అందుకని అనమాట ఇక్కడైతే కింద పెట్టేసామండి. ఇంకా బెడ్ కూడా పెట్టేసామన్నమాట. ఈజీగా మనమైతే క్యారీ చేసేసుకోవచ్చు దీన్ని అయితే. ఇంకా ఎయిర్ తీసేయడం కూడా చాలా ఈజీ అండి. మనం అది పర్మిషన్ పెట్టుకున్నాం అనుకోండి, కార్లోనే మనమైతే పంప్ చేసేసుకోవచ్చు. ఈ బెడ్ అంతా అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, అవసరం లేనప్పుడు అంతా తీసేసుకోవచ్చు. మ్యాక్సిమం పెట్టుకుంటాంలేండి పిల్లలు ఉన్నప్పుడైతే. సో ఇక్కడైతే పిల్లోస్ అవన్నీ పెట్టేసామన్నమాట. ఇది మా కార్కి అయితే కరెక్ట్గా ఫిట్ అయిపోయిందండి. మేము చూసాము, అన్నీ చూసే తీసుకున్నామన్నమాట. అక్కడ ఇచ్చారు యూనివర్సల్ కార్ అని చెప్పి, మాది ఎస్యూవి కూడా ఉందన్నమాట, అక్కడ చూపించారన్నీ.
ఇంకా మనకు వ్యూ అని ఉంటుందన్నమాట, మనం చెక్ చేసుకోవచ్చు. మేము చెక్ చేసుకున్నప్పుడు కనిపించలేదన్నమాట సరిగ్గా మెజర్మెంట్, బట్ యూనివర్సల్ అని పెట్టారు కాబట్టి సరే సరిపోతుందిలే అనుకొని మేమైతే ఆర్డర్ చేసేసాం. మా కార్కి అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడే కానీ గ్యాప్ లేదు, ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. చాలా కరెక్ట్గా అయితే ఫిట్ అయిపోయింది. పిల్లలైతే ఫుల్ హ్యాపీ అండి. చూడండి ఇలా కూర్చోవచ్చు అనమాట. ఇంకా ఒకరు పెద్దవాళ్ళు పడుకోవచ్చు, ఒక చిల్డ్రన్ అయితే పడుకోబెట్టుకోవచ్చు అండి. ఇది ముగ్గురు పడుకోవడానికి అయితే సరిపోదు, బట్ ఒక చిల్డ్రన్ ఒక పెద్ద మదర్ కానీ అలా పడుకోవచ్చు అనమాట. నేను అది కూడా చూపిస్తాను లాస్ట్లో, మధు పడుకొని చూపించిండేది. సో దీని పర్పస్ అయితే తీసుకున్నామన్నమాట, పిల్లలు ఇలా కంఫర్ట్గా ఉంటారు అని. మేము నేను మధు ముందర కూర్చున్న పిల్లలు ఇలా పనుకోవచ్చు. ఒకవేళ టియాన్ష్ ఇంకా చిన్నవాడండి వాడు, సో నా అవసరం ఉంటుంది కదా వానికి, నా దగ్గరికి రావాలి అని చెప్పి, సో నిద్ర వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చేస్తాడనమాట. ఇంకా ఇలా అనమాట ఒక దుప్పటి అయితే పెట్టేసుకున్నాం. ఇంకొకటి ఏంటంటే బెడ్షీట్ అయితే పైన పరుచుకునేది బెటర్ అనమాట, పిల్లలు తొక్కినప్పుడు కానీ అలా పాడవకుండా ఉంటుంది. బ్లాక్ తీసుకుందాం అనుకున్నాం, మా కార్ బ్లాక్ ఇది బ్లాక్ ఎందుకులే అనుకొని మేమైతే గ్రే తీసుకున్నాము. హేత్వి అక్కడ పడుకొని ఉంటే మా చిన్నోడు సన్ రూఫ్ ఎక్కేసాడనమాట. బ్లాంకెట్ అనేది పరుచుకుంటే చాలా బెస్ట్, మేము కూడా అదే అనుకుంటున్నాం బ్లాంకెట్ పరుచుకోవాలి అని. మా హేత్వి అయితే ఫుల్ ఖుషీ ఖుషీ అండి, ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంది, కూర్చొని ఆడుకోవచ్చు. ఇంకా మా దగ్గరికి రావాలన్నా అక్కడ వచ్చి కూర్చోవచ్చు అనమాట, పడదు, అస్సలు పడే ఛాన్సే లేదనమాట. సో తనైతే ఫుల్ హ్యాపీ. రిటర్న్ పెడదామా అంటే వద్దు వద్దు అంటుందన్నమాట. ఎందుకు పెడతాం, తన కోసమే కదండి మేమైతే తీసుకొనింది, తను హ్యాపీగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అని చెప్పి. మేము మేము నలుగురం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చూసుకుంటారనమాట, వాళ్ళు కూర్చోపెట్టుకోవడం కానీ వాళ్ళు చూసుకోవడం కానీ అలా. మేము నలుగురం వెళ్ళినప్పుడు మాత్రమే మాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో అందుకని మేము నలుగురం వెళ్ళినప్పుడైతే దీన్ని క్యారీ చేసేసుకు ఒక వెనకాల పెట్టేసుకున్న ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఫిల్ చేసేసుకోవచ్చు కార్లోనే. ఇప్పుడు మధు అయితే పడుకొని చూపిస్తాడు చూడండి, బాగా సరిపోతుంది.
ఒక
చిల్డ్రన్ ఉన్న వాళ్ళకైతే మదర్ అండ్ చిల్డ్రన్ కూడా ఇలా వెనకాల వెళ్ళి పనుకునేసేయచ్చు అనమాట. ఇద్దరికి నిద్ర అనేది ఉంటుంది. దట్టు పిల్లలకి మదర్ పక్కన ఉన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట.
ఇద్దరు.
పిల్లలు ఉన్నప్పుడు ఒకవేళ పెద్దవాళ్ళు అయితే పనుకునేస్తారనమాట వెనక్కి వెళ్ళి. మాకు చిన్నోడు కాబట్టి వాడు నా దగ్గర వచ్చి పడుకుంటాడు. వాడు నిద్రపోయినాక కావాలంటే దాని మీద పడుకొని పెట్టేయచ్చు అనమాట. మాకైతే చాలా యూస్ఫుల్ ఈ బెడ్ అయితే. ఒకవేళ మీకు ఇది యూస్ఫుల్ అనిపిస్తే అమెజాన్లో ఉంటుందండి, ఆర్డర్ చేసుకోవచ్చు. లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చాలా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.